మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి వారలారా, మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలో మీతో కలిసి దైవవాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు మనకిచ్చినటువంటి ఈ భాగ్యమునకే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు ఏక దేవునికే చెందునుగాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, దైవవాక్య ధ్యానము నిమిత్తము ఈ దినము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వాక్యం, The book of Philippians second chapter and fifth word. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ప్రియులారా, దైవజనుడైనటువంటి పౌలు గారు ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి ఓ మంచి మాట రాస్తున్నాడు. ఏమని అంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండండి అన్నాడు. ఎందుకు అంటే, ప్రతివాడును తన తన సొంత కార్యాలనే చూసుకుంటున్నాడు కానీ యేసుక్రీస్తు కార్యాలని ఎవడు కూడా చూసేటటువంటి పరిస్థితి లేదు. ప్రతివాడు తన తన సొంత కార్యాలని, తన ఇల్లు, తన పిల్లలు, తన జీవితం, తన ఆస్తులు, తన సమస్తమును చూస్తున్నాడు కానీ యేసుక్రీస్తు కార్యాలని చూసేటటువంటి వాళ్ళు చాలా తక్కువ. కానీ ఆ మాటలను ఉద్దేశిస్తూ దైవజనుడు అంటున్నాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండండి అంటున్నాడు. అసలు క్రీస్తు యేసు ఏ మనసు ఏ మనసు కలిగి ఉన్నాడు అంటే, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనో వాక్యంలో రాసింది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఈ మాట నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునయ్యున్నది అని రాస్తున్నాడు. యేసుక్రీస్తు వారు అసలుకి లోకానికి ఎందుకు వచ్చాడు అంటే, ఏం ఆయనకి ఏం లేకొచ్చాడు? తండ్రి మహామహుడుగు తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడంట ఆయన. ఆ మాటను ఒకసారి మనం చదువుతుంటే ఓ విశేషమైనటువంటి సంగతులు అక్కడ రాయబడ్డాయి. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆ శ్రేష్టమైనటువంటి మాటని ప్రేమైనటువంటి వారిలో దైవ గ్రంథంలో రాయబడ్డది. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, దయచేసి మూడు నాలుగు రెండు వాక్యాలు కలిసే ఉంటే చదువుదాం, చదువుదామా? ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తి మంతమునై అయ్యుండి తన మహత్వ మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయమై పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. ప్రేమైనటువంటి వారులారా, ఆయన మహత్తు మాట చేత సమస్తమును నిర్మించిన వాడయుండి, దేవుని మహిమ యొక్క తేజస్సు కలిగిన వాడైండి, ఆయన తత్వము యొక్క మూర్తి మంతమునయుండి తన మహత్తు మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయము తానే శుద్ధీకరణ చేసి, ఈ ఇన్ని లక్షణాలు కలిగినటువంటి ఆయన ఆ మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండుటకు యోగ్యుడైనటువంటి యేసుక్రీస్తు వారు సమస్తమును విడిచిపెట్టి సమస్తమును విడిచిపెట్టి ఆయన ఏం చేశాడంటే, ఇదిగో నశించిపోతున్నటువంటి మానవాళి కోసం ఆయన ఈ లోకానికి శరీరధారిగా దిగి వచ్చాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ సంగతులను ఉటంకిస్తూ దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండండి అంటున్నాడు. ఏం కలిగి ఉన్నాడు? ఆయన ఉన్నదంతా విడిచిపెట్టి, తన మహిమను విడిచిపెట్టి తండ్రితో కూర్చొని ఉండుట మహాభాగ్యమని ఎంచుకొనక ఆయన సమస్తమును విడిచిపెట్టి ఆ శ్రమ అనుభవించటానికి వచ్చాడు ఈ లోకానికి. ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? నెమ్మదిగా ఉండటానికి వచ్చాడా? క్షేమంగా ఉండటానికి వచ్చాడా? సంపాదించుకోవటానికి వచ్చాడా? లేకుంటే ప్రేమైనటువంటి వారి పేరును సంపాదించుకోవటానికా? లేకుంటే ఆస్తులను సంపాదించుకోవటానికా? కానీ కాదు. ఆయన సమస్తమును పోగొట్టుకొని సమస్తమును విడిచిపెట్టి నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అందుకే మన జీవితాల్లో కూడా క్రీస్తునకు కలిగిన ఈ మనసు మనము కలిగి ఉండాలి. ఆయన ఇంకా కలిగిన మంచి మాట ఏమిటంటే, ఆయన సమస్తమును విడిచిపెట్టి వచ్చాడు. కలిగినది అంతా విడిచిపెట్టొచ్చాడు. అదే పరిస్థితుల్లో ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం ధ్యానం చేస్తుంటే ఆరో వాక్యం, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుష్యుల పోలికగా పుట్టాడు. అబ్బా, మహిమ కలిగిన యేసుక్రీస్తు వారు తన మహిమను విడిచిపెట్టి, ఆయన మన నిమిత్తము తన మహిమను విడిచిపెట్టి మనుష్య పోలికగా పుట్టాడు. అందుకే అక్కడ వస్తుంది, తన మహిమను ప్రియమైనటువంటి వారిలో విడిచిపెట్టి మనుష్యుల పోలికగా పుట్టాడంట. నిజమే, ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఆయన తన మహిమను ఆయన విడిచిపెట్టాడు. మహిమను విడిచిపెట్టినటువంటి యేసు క్రీస్తు వారు ఆ ఎందుకోసం విడిచిపెట్టాడు? ఎందుకోసం విడిచిపెట్టాడంటే మన నిమిత్తమే, మన నిమిత్తమే ఆయన సమస్తమును విడిచిపెట్టాడని వాక్యం చాలా తేటగా సెలవిస్తుంది. ఇక్కడ బైబిల్లో కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం దయచేసి తొమ్మిదో వాక్యం చూద్దామా? మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతులయుండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఏం దరిద్రత? ధనం గురించి కాదు ఇక్కడ చెబుతుంది, పరలోక సంబంధమైనటువంటి మహిమ, పరలోక సంబంధమైనటువంటి మహిమను ఆయన విడిచిపెట్టి మనము ఆయన రాజ్యములోనికి మనం వెళ్ళాలని ఆయన ఆ లోకాన్ని విడిచిపెట్టి, ఆ పరలోకాన్ని విడిచిపెట్టి, ఆ మహిమను విడిచిపెట్టి ఆయన ఏం చేశాడంటే ఈ లోకానికి దీనుడుగా, ఆ రిక్తుడిగా దిగి వచ్చాడని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి?
మహిమను విడిచిపెట్టేందుకు వచ్చాడు? మనలను మహిమలో చేర్చటానికి, మనలను తనతో నిత్యము ఉంచుకొనున్నట్లుగా ఆయన. ప్రియమైనటువంటి వారులారా, బైబిల్ చెబుతుంది, దైవవాక్యం సెలవిచ్చుతున్న మంచి మాట ఏమిటంటే, ఆయన మనలను తన రాజ్యములోనికి చేర్చుకోవటానికి ఆయన సమస్తమును విడిచిపెట్టి మన దగ్గరకు వచ్చాడు. మన కోసం రక్తం కార్చాడు, మన కోసం ప్రాణం పెట్టాడు, మన కోసం తన మహిమను విడిచిపెట్టాడు. నేనంటాను, నువ్వేం విడిచిపెట్టగలుగుతున్నావు దేవుని కోసం? దేవుని దగ్గరికి వచ్చి నాకు అవి కావాలా, నాకు ఇవి కావాలా, నాకు ఇల్లు కావాలా, నాకు వాకిళ్ళు కావాలా, నాకు ఉద్యోగాలు కావాలా, పిల్లల పెళ్ళిళ్ళు కావాలా, ఇంకా అంతస్తు కావాలా, అవి కావాలా, బంగారం కావాలా, వెండి కావాలా. మనం యేసు ప్రభు దగ్గరికి వచ్చి కూడా మనకు అవి కావాలి ఇవి కావాలంటున్నాం. కానీ యేసుక్రీస్తు వారిని మనసు ఏమిటంటే కలిగినదంతా విడిచిపెట్టొచ్చాడు. ఒక సిస్టర్ నాతో చెప్పింది, అన్నయ్య నా కోసం మా పిల్లల కోసం ప్రార్థన చేయండి. సరే అమ్మా, తప్పనిసరిగా చేస్తానని చెప్పా. ఎందుకోసం అని అడగవే అనంది. నేను అన్నాను, ఎందుకమ్మా అన్నా. నేను ఒక పదిహేను సవర్లు బంగారం కావాలా, నా పెద్ద అమ్మాయికి పదిహేను సవర్లు బంగారం కావాలా, మా రెండో అమ్మాయికి పదిహేను సవర్ల బంగారం కావాలా, మా మూడో అమ్మాయికి పదిహేను సవర్లు బంగారం కావాలా. ఇన్ని సవర్లు ప్రభు మాకు ఇచ్చినట్లుగా ప్రార్థన చేయన్నయ్యా అన్న. చూడండి, యేసు ప్రభు నమ్ముకొని ఆయన పాదాల చెంతకు వచ్చినటువంటి మనము ఆ ఇంకా లోకాన్ని, లోకం కావాలా, లోకం కావాలా, బంగారం కావాలా, వెండి కావాలా, ఫ్లాట్స్ కావాలా, ఇళ్ళు కావాలా. నేనంటాను ఒక ఇల్లు చాలు, నివాసయోగ్యమైనటువంటి ఒక ఇల్లు చాలు క్షేమంగా ఉండటానికి. ప్రేమైనటువంటి వారులారా, మనకి క్షేమముగా ఉండటానికి ఓ శ్రేష్టమైనటువంటి జీవితం చాలు. ఎందుకో సవర్ల సవర్ల ఫ్లాట్స్ ఎందుకో? నేనంటాను ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, నీ ఆత్మీయ జీవితము, నీ ఆత్మీయ జీవితానికి ఈ లోకం ధనము గొడ్డలి పెట్టిలాంటిదంట. నీకేం కావాలో ప్రభువుకు తెలుసు, సమస్తమును ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన నీకు సమస్తమును అనుగ్రహించుటకు ఆయన శక్తిమంతుడైనటువంటి దేవుడే. ప్రేమైనటువంటి వారు, ఆయన మహిమను విడిచిపెట్టి మన కోసం మన కోసం తగ్గించుకుని లోకానికి వచ్చాడు. ఆయన యేసయ్యను నమ్ముకున్న మన జీవితాల్లో మనం ఏం విడిచిపెట్టగలుగుతున్నాం? ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి. ఇంకా ఏమైనా ఇవ్వకపోతే దేవుని మీద అలుగుతాం.
వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, నేనేంటి అయిపోయానని ప్రేమైనటువంటి వారు దేవుని మీద అలుగుతాం. ఆ మనసును తొలగించుకొని యేసు ప్రభు వారు తాను మహామహుని కుడి పార్శ్వమున మూర్తిమత్వమైనటువంటి యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉండవలసిన యేసు క్రీస్తు వారు సమస్తమును విడిచి, మహిమను విడిచి ఈ లోకానికి దిగి వచ్చాడు. అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే ప్రేమైనటువంటి వారలారా, ఆయన దేవుని స్వరూపము కలిగి కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండు ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అబ్బా, యేసుక్రీస్తు వారు తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఏం లేదు, మహిమ లేదు, ఆయనకి తినటానికి ఆహారం లేదు, ఉండటానికి ఇల్లు లేదు, సొంత పడవ లేదు. ఆయన ఎక్కడ పడుకుంటున్నాడు? అరణ్యంలో. ఆయన ఎక్కడ పడుకున్నాడు? దోణి అమరాన. ఆ దోణి ఏమన్నా ఆయిందా? కాదే, ఎవరిదో. ఆ అమరాన నిద్రపోతున్నాడు, అరణ్యంలో పడుకుంటున్నాడు. ఈరోజు మన్ అన్ని సదుపాయాలు, అన్ని సౌకర్యాలు ప్రభు మనకు కలగజేసినా కానీ ఇంకా మనం ప్రభు మీద సనుగుతూనే ఉంటాం. అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు. నన్ను ఓ పాస్టర్ గారు మీటింగ్ పిలిచాడు. ఆ మీటింగ్లో ఆ పగల సెషన్ అయిపోయింది, ఇక రాత్రికి సిద్ధపడాలా, కొద్దిగా అన్నం తినేసి పడుకున్నా. పడుకుంటే ఇట్లాగా మూటలు కట్టి పెట్ల మీద, టంగు పెట్ల మీద, ఇప్పుడు కాదు ఒక ఇరవై సంవత్సరాల క్రితం టంకు పెట్ల మీద బట్టల మూటలు పెట్టారు. ఏదో కదిలిపోతే ఈ బట్టల మూటలన్నీ నా మీద వచ్చి పడ్డాయి. ఈ బట్టల మూటలన్నీ నా మీద వచ్చి పడ్డాయి. ఆ పాస్టమ్మ గారు అంటుంది, పాస్టర్ గారు అన్న అన్న సారీ అన్న సారీ అన్న, జారి పడ్డాయి అన్న. పర్లేదులే పర్లేదులే, నేను కూడా నీలాంటి వాడినే కదా అని అన్నా. ఆ పాస్టర్ అంటుంది, ఏ సేవ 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 అని వచ్చాం కానీ దేవుడు మాకు ఒక బీరువా బీరువా కూడా ఇయ్యలేదు అన్నయ్య అని అంది. ఆ పాస్టర్ గారేమో విశ్వాస సహితం మాట చెప్పాడు. ఈ పాస్టర్ మేము ఏం సేవ సేవ మా నెత్తి మీద ఈ సేవ, కనీసం మాకు బీరువా ఇయ్యలేదు అన్నయ్య అన్న.
నేనంటాను, సంపాదించుకోవడానికి కాదు, ఆత్మలను సంపాదించు ముందుగా. నీకేం కావాలో ప్రభు ఇస్తాడు. అందుకే కదా బైబిల్ చెబుతుంది, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వాక్యంలో ఏమని రాస్తుంది? ప్రియమైనటువంటి వారలారా, ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకు, తర్వాత నీకేం కావాలో అన్నీ ప్రభు ఇస్తాడు. నశించిపోతున్న ఆత్మల కొరకు నువ్వు ప్రయాసపడు. ఆ మనసు లేదు. ఆ రాగానే ఏం కావాలా? బిల్డింగ్ కావాలా, జూప్లెక్స్ బిల్డింగ్ కావాలా, బైకులు కావాలా, కార్లు కావాలా. ఒక్కొక్క సేవకుడు ఈరోజు ఎంత ఖరీదైన సెల్ ఫోన్లు వాడుతున్నారో తెలుసా? ఎంత ఖరీదైన సెల్ ఫోన్స్ వాడుతున్నారో తెలుసా? లక్ష రూపాయలు, లక్ష ఇరవై, లక్షన్నర ఖరీదైన సెల్ ఫోన్లు వాడుతున్నారు. ఎందుకో ప్రేమైనటువంటి వారు, నేను తీర్పు తీర్చడానికి కాదు, కానీ క్రీస్తు యేసునకు కలిగిన మంచి మనసు లేకుండా పోతుంది. సేవ అంటే ఖరీదైన జీవితం, సేవ అంటే ఖరీదైనటువంటి అనుభవం అనుకుంటున్నారు, కానీ తగ్గించుకునే స్వభావం లేదు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, యేసు క్రీస్తు వారు తనను తాను రిక్తునిగా చేసుకుని దాసుని స్వరూపము ధరించుకున్నాడంట. మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం. దాసుడు ఏం చేస్తాడు? దాసుడు చేసే చేసేటటువంటి పని ఏమిటి? స్లేవ్ చేసే పని ఏమిటి? తగ్గించుకుంటాడు యజమానుని ఎదుట. దాసుడికి సరైన వస్త్రాలు ఉండవు, శ్రేష్టమైన పరిస్థితి ఉండదు. నేను అనేది అట్లా ఉండమని కావట్లేదు, అట్లా ఉండమని నేను చెప్పట్లేదు. ఖరీదైనటువంటి లైఫ్ లైఫ్ స్టైల్ విడిచిపెట్టి అది ఆ డబ్బులు ఏమిటో ఆత్మల సంపాదన కోసం పెట్టు. నా దేవుడు నిన్ను ఇంకా విస్తరింపచేసి ఆశీర్వదిస్తాడు, ఆ విస్తారమైన ఆత్మలు ఇస్తాడు. వాడికి ఎవడికో ఒకటిన్నర లక్ష ఫోన్ ఉంది, నేను కూడా కొనుక్కోవాలా. నేనంటాను ప్రేమైనటువంటి వార్లరా, ఫోన్ ఎందుకు మాట్లాడటానికి? అసలు నా దగ్గరికి వచ్చి ఒక అతను నా ఫోన్ తీసుకొని ఇచ్చినట్టు చూశాడు.
ఇదేందన్నా ఒప్పో ఫోన్ ఆడుతున్నా, ఎంత? ఆ ఎంత పద్నాలుగు వేలు పదిహేను వేలు. పలానా ఆయన చూడు ఒకటిన్నర లక్ష ఫోన్ ఆడుతున్నాడు, నువ్వు కూడా ఆడొచ్చుగా. ఎందుకు? ఆ స్థితి నాకు లేదు, ఆ స్తోమత నాకు లేదు. ఒకవేళ ఆ స్తోమత నాకు ఇచ్చినా నేను అంత ఖరీదైన ఫోన్ నాకు వద్దయ్యా. ఎందుకో ఎందుకో వాట్సాప్ చూసుకోవటానికి, మెయిల్స్ చూసుకోవటానికి, ఫోన్ వస్తే హలో అని వాడుకోవటానికి, అంతేగా కావాల్సింది. ఇంకెందుకు? ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, చాలామంది అనుకుంటున్నారు ఖరీదైన జీవితం, ఖరీదైనటువంటి జీవితం జీవించాలి అని. ఖరీదైన జీవితం జీవించుట కాదు క్రీస్తు వారు చేసింది. ఆ ఆయన దాసుని స్వరూపం ధరించుకొని మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఇది క్రీస్తు యేసునకు కలిగిన మనసు. తనను తాను తగ్గించుకున్నాడు. ఈరోజు చాలామంది జీవితాలలో వాడెంత, ఈడెంత, వాళ్ళెంత, వీళ్ళెంత. యేసుక్రీస్తు వారు ఎన్నడూ కూడా ఎదుటి వారిని కించపరచలేదు. కించపరుస్తున్నాడు అంటే ప్రేమైనటువంటి వారిలో తగ్గించుకునే స్వభావం లేదు మన జీవితాల్లో. మన జీవితంలో తగ్గించుకునే స్వభావం కావాలి. నేనంటాను, యేసుక్రీస్తు వారు ఒక మంచి మాట చెప్పాడు, తగ్గించుకునివాడు హెచ్చించబడతాడంట. ఈ ఈ చిన్న సింపుల్ లాజిక్ తెలిస్తే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో తగ్గించుకున్నాడు కనుక బైబిల్ చెబుతుంది అక్కడే, పరలోకంలో అన్ని నామముల కంటే పైనామం, ఆ యేసు నామము కంటే ఉన్నతమైన నామం ఆ భూమి క్రింద కానీ భూమి మీద కానీ పరలోకమందు కానీ యేసు నామము కంటే శ్రేష్టమైన నామం ఇక లేనే లేదంట. హల్లెలూయా. ఎందుకయ్యా యేసుక్రీస్తు వారు అంత మహోన్నతునితో సమానముగా హెచ్చించబడ్డాడు, తండ్రి కుడిపార్శ్వమున ఎందుకు కూర్చోండబెట్టబడ్డాడు అంటే అంతగా తగ్గించుకున్నాడు. అది క్రీస్తు యేసునకు కలిగిన మనసు. మన జీవితాల్లో క్రీస్తునకు కలిగిన మనస్సు మనకు ఉండాలి. ఆ సేవ కొంచెం అల్పంగా ఉన్నప్పుడు కొంచెం తగ్గించుకుంటారు, కానీ కొంచెం సేవ విస్తరించబడితే నడక మారిద్ది, పడ ఆలోచన మారిద్ది, తలంపులు మారుతాయి. ఖరీదైన జీవితం. ప్రియమైనటువంటి వారలారా, అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే ఎనిమిదో వాక్యం చదువుదామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వాక్యం, మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అబ్బా, నిజమే, తనను తాను తగ్గించుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, సిలువ మరణము పొందినంతగా, మామూలు కాదు, సిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు. సిలువ మరణం ఎవరు సిలువ మరణం ఎవరు పొందుతారు అంటే ధర్మశాస్త్రం చెబుతుంది, శపించబడిన వాడు సిలువ మరణం పొందుతాడంట. యేసుక్రీస్తు వారు శపించబడలేదే, ఆయన దీవించబడిన వాడు, ఆయన ఆశీర్వదించబడిన వాడు, తండ్రి చేత దీవించబడిన వాడు ఉన్నాడు, వాడుగా ఉన్నాడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి గురించి తండ్రి అయిన దేవుడు అంటున్నాడు, ఇతడు నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటున్నాడు. ఇంత మంచి లక్షణాలు ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు సిలువ మరణము పొందినంత తన్ను తాను తగ్గించుకున్నాడు. అనగా అనగా శపించబడిన వాడుగా మార్చబడుటకు తనను తాను అప్పగించుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మన జీవితాల్లో ఇది కదా క్రీస్తునకు కలిగిన మనసు, ఇది కదా క్రీస్తునకు కలిగిన మనసు. ఈ మనసు ఉందా? నీ నడిపింపు ఉందా? చాలామంది అనుకుంటున్నారు ఆ ఖరీదైన జీవితం జీవిస్తేనే. ఒక ఆయన అంటున్నాడు ఒక ఆయన అంటున్నాడు ఖరీదైన జీవితం జీవించాలా, దేవుని నామానికి మనం మహిమకరంగా ఉండాలి అని. ఖరీదైన జీవితం జీవిస్తే దేవుని నామానికి మహిమకరంగా ఉండటం కాదు, కానీ మన జీవితాలలో మన నడక పడక, మన యొక్క జీవితం యొక్క నడిపింపు క్రీస్తునకు కలిగిన మనస్సు మన జీవితంలో ఉంటే నేనంటాను ఆటోమేటిక్గా మహిమ కలిగిన దేవుడు అన్ని నామముల కంటే పై నామముగా యేసుక్రీస్తు వారు హెచ్చించబడ్డాడు. ఈరోజు నీ జీవితంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య కలిగిన మనసును కలిగి ఉంటున్నామా? అపవాదికి కలిగిన మనసు కలిగి ఉంటున్నామా? వాడు అంటున్నాడు, ఏమంటున్నాడు అపవాది? ఏమంటున్నాడు? ఆ దేవుని నక్షత్రముల పైకి నా సింహాసనం నేను హెచ్చించుకుంటానంటున్నాడు. ఆ ఒక్క మాట చదివి ప్రియమైనటువంటి వారలారా ప్రార్థన చేసుకుందాం. యెషయా గ్రంథము దయచేసి, యెషయా గ్రంథము దయచేసి పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వాక్యం. తేజో నక్షత్రమా వేకుచుక్క నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టి నీవు నేల మట్టుకు వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకెక్కిదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చించుకుందును. ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో సమానముగా నన్ను సమానులుగా చేసుకుందును అని నీ మనస్సులో అనుకుంటివి. సాతానుడు మనసు ఏమిటి? ఆ దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతుడితో నన్ను సమానునిగా చేసుకుందును అనుకుంటున్నాడు. కానీ పాతాళములో ఒక మూలకు నరకబడి పడవేయబడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ దినము ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మనం క్రీస్తునకు కలిగిన మనసు కలిగి మనలను మనం తగ్గించుకొని ప్రభు పాదాల చెంత దైవ చిత్తమును చేయుటకు మనలను మనం సిద్ధపరచుకుందాం. ఆత్మల రక్షణ కొరకు మనం ప్రయాసపడదాం. ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడదాం. అట్టి అనుభవాల్లో ఉన్న దీవెనలతో నీవు నీ కుటుంబం దీవించబడదు గాక. ప్రభు అట్టి కృపలతో బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలో చేరువచ్చుటకు సహాయం చేశారు. గత రాత్రంతయు మీ కాపుదలు ఇచ్చారు. ఈ దినమునకు కావలసిన కృప దయచేయండి, కృప దయచేయండి, కృప కలుగునుగాక. మీ బలమైన కృప మా జీవితాలను ఆయన ఆవరించి నడిపించునుగాక. ఇంతవరకు మీ లేఖనాల మేము ధ్యానించాం. క్రీస్తునకు కలిగిన మంచి మనసును ప్రభువా మీరు మాకు అనుగ్రహించండి. ఏ విధము చేతనైనను మీ రాజ్యం కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. వ్యర్థం తొలగించండి, గర్వపాత్మను తొలగించండి, తగ్గించుకునే మంచి మనసును దయచేసి అపవాది యొక్క మనసును తొలగించండి. క్రీస్తు యొక్క మనసును ప్రభువా మాకు అనుగ్రహించండి. ఏ విధము చేతనైనా ఒకరోజు మీ నిత్యమైన సింహాసనమునందు కూర్చుంటున్నట్లుగా అటు కృపానుభవాల్లో స్థిరపరచండి, సిద్ధపరచండి అయ్యా.
అయ్యా, ఇంతవరకు మాటలు వింటున్నటువంటి బిడ్డలందరూ దీవించండి. వారి వారి కుటుంబాలకు రావాల్సిన దీవెనలతో నింపండి, సమృద్ధిని కలగచేయండి, ఆటంకాలను అవరోధాలు తొలగించండి అయ్యా. బిడ్డలు చేస్తున్న చేతి పనుల్లో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో వారి పాడి పంటనంతటిని మీరు దీవించి నానాటికి మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చండి అయ్యా. బిడ్డల అక్కర్లని తీర్చి దయగలిగి మేలుతో నింపి నానాటికి విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చమని అన్ని విషయాల్లో మీ బిడ్డలు పోషించి సంరక్షించి కాపాడి క్రీస్తునకు కలిగిన మంచి మనసును మాకు అనుగ్రహించి మీ కృపలో భద్రపరిచి దీవించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధ ఆత్మల యొక్క సహవాసం, సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చిన మనందరికీ అనుగ్రహించి క్రీస్తునకు కలిగిన మనసును ప్రభు మనకు అనుగ్రహించి ఆయన కృపలతో బలపరిచి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. Praise the Lord.